దీన్ని నాస అంటారో అత్యాస అంటారో తెలియదు కానీ ఎప్పుడూ యూస్ చేయలేని ప్రోడక్ట్ ఫస్ట్ టైం తీసుకుంటుంటే కక్కుర్తిగా ఇన్ని ఎవరైనా తీసుకుంటారో చెప్పండి. యూకే వచ్చాక ఫస్ట్ టైం మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు అందరూ హౌస్ చూసి చాలా బాగుంది అంటుంటే నేను మాత్రం చాలా భయపడ్డాను. Because of ఇక్కడున్న వాల్ కలర్ చూసి మా కిడ్స్తో ఈ కలర్ని ఎలా మెయింటైన్ చేయాలని చెప్పి రాగానే నేనైతే
ఈ మ్యాజిక్ ఎరేజర్ స్పాంజ్ ప్యాక్ అయితే తీసుకున్నాను. ఒకటి రెండు ఎక్కడ సరిపోతాయి అని చెప్పి ఏకంగా హండ్రెడ్ ప్యాక్ అయితే తీసుకున్నాను. ఇది తీసుకుని నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్లో టూ రోస్ వరకు యూస్ చేశాను అంతే. అలా అని మా కిడ్స్ ఏమి వాల్స్ పైన డ్రా చేయకుండా లేరని కాదు, ఎప్పటికప్పుడు మేము క్లీన్ చేస్తూ ఉంటాము. ఇలాంటి మ్యాజిక్ స్పాంజ్ గురించి చాలా వీడియోస్ వచ్చాయి కదా, బట్ ఇది వర్తా కాదా అంటే పెన్ ఆర్ స్కెచ్తో పెట్టిన మార్క్స్ అయితే వెంటనే క్లీన్ చేస్తే కంప్లీట్గా పోతుంది. లేదు అది తర్వాత ఎప్పుడో ఫుల్గా డ్రై అయిపోయిన తర్వాత క్లీన్ చేయాలని చూస్తే ఇలా లైట్ స్ట్రెయిన్ అయితే ఉంటుంది. నేను ఇంకా రబ్ చేసి చేస్తుంటే పెయింట్ ఆఫ్ కూడా అయిపోతుంది.
వాల్ పైన ఆర్ ఎనీవేర్ ఇలాంటి డర్టీ స్ట్రెయిన్స్ ఉంటే మాత్రం చాలా క్లియర్గా క్లీన్ అయిపోతుంది. మీరు చూడొచ్చు, స్విచ్ బోర్డ్తో సహా చాలా క్లీన్గా అయితే అయింది కదా. ఆల్సో పెన్సిల్ మార్క్స్ కూడా కంప్లీట్గా పోతాయి. చాలా సార్లు రీయూజ్ చేయొచ్చు అంటారు కదా, ఎస్, బట్ సింగిల్ యూస్కే ఇంతలా అరిగిపోయినట్టు అయిపోద్ది అనమాట. నెక్స్ట్ టైం అంత కంఫర్ట్గా అయితే ఉండదు. నాకు ఒక డౌట్, స్కెచ్ మార్క్స్ డ్రై అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తే మీకు కంప్లీట్గా పోతుందా ఆర్ ఎల్స్ ఇలాంటి స్ట్రైన్స్ ఉంటున్నాయో లేదో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.